Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పాతకాలం నాటి ఒక మంచి స్వీట్ రెసిపీ అండి. చాలా బాగుంటుంది, ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో ఇలా నోట్లో వెన్నలా కరిగిపోయే పాల ఓలిగలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్న తర్వాత దీంట్లోకి చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. అండ్ అలానే 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉప్మా రవ్వ, నూనె ఇంకా పిండిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చపాతీ పిండికి కలుపుకున్నంత సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా పిండిని అయితే ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ పిండిని పక్కన పెట్టుకోవాలండి. వాటర్ కూడా చాలా తక్కువే పట్టాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నాను. దీంట్లోకి కొంచెం వరకు వేరుశనగ పలుకులు వేసుకున్నానండి. వీటిని మంచి కలర్ వచ్చే వరకు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేరుశనగ పలుకుల్ని పక్కన పెట్టేశానండి. ఇప్పుడు అదే ప్యాన్లో పుట్నాల పప్పు, వేపిన శనగపప్పు అంటారు కదండి, దాన్ని కూడా వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఈ పప్పును కూడా పక్కకు తీసేసుకున్నానండి బౌల్లోకి. ఇప్పుడు మనకి గసగసాలు ఉంటాయి కదండి, ఈ గసగసాలు ఈ స్వీట్కి కంపల్సరీ వేసుకోవాలండి, చాలా బాగుంటాయి. గసగసాలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి ఒక్క నిమిషం కలిపి, ఎందుకంటే త్వరగా ఫ్రై అయిపోతాయండి. ఆల్రెడీ ప్యాన్ హీట్గా ఉంది కాబట్టి ఈ గసగసాలని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆ ప్యాన్ తీసి ఇంకొక గిన్నెనైతే పెట్టుకున్నానండి స్టవ్ పైన. ఒక గ్లాస్ మెజర్మెంట్తో ఒక గ్లాస్ బెల్లం వేసుకున్నానండి. అలానే ఇంకొంచెం అయితే వేసుకున్నాను. వేసుకొని బెల్లం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో వాటర్ కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ 1 గ్లాస్ బెల్లం ఇంకా కొంచెం బెల్లం వేసుకున్నాను కాబట్టి సేమ్ అంతే క్వాంటిటీలో వాటర్ని కూడా వేసేసుకున్నాను. వేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకొని కరిగించుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇలాగా సిమ్ ఫ్లేమ్లో పెట్టి మరిగిస్తున్నాను.
ఇక్కడ మిక్సీ జార్ పెట్టుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్న పుట్నాల పప్పు అలానే పల్లీలకి పొట్టు మొత్తం తీసుకున్నానండి. గసగసాలను అయితే సగానికి ఎక్కువగా వేసి మిగతావి అలా డైరెక్ట్గా బెల్లం పాకంలో వేసేసుకున్నానండి. ఒక 3 యాలకులను కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర యాలకులు లేకపోతే యాలకుల పౌడర్నైనా కూడా వేసుకోవచ్చండి. వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకున్న దాన్ని తీసుకొచ్చి ఈ బెల్లం సిరప్లో అయితే వేసేసుకోవాలి. మొత్తం అయితే వేసేసుకోవాలండి. వేసుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఒకసారి అయితే గరిటె పెట్టి మిక్స్ చేసుకోవాలి. మనం మిక్స్ చేసుకోకపోతే ఉండలు ఉండల్లా అయితే ఉండిపోతాయండి. ఉండలు లేకుండా గరిటెతో అయితే కలిపేసుకున్నాను. చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ కొంచెం దగ్గరికి అయ్యింది కదా. ఒక కప్తో, చిన్న కప్తో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమండి. కొబ్బరిని నేను తురుముకొని అయితే వేసుకున్నాను. ఇలా తురుముకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసి ఒక్క నిమిషం పాటు ఉడికించుకున్నాను. తర్వాత ఏ కప్తో అయితే కొబ్బరి వేసామో అదే కప్తో 1.5 కప్ వరకు కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకున్నానండి. లేదు అనుకుంటే పచ్చి పాలైనా కూడా వేసుకోవచ్చు. ఏది అవైలబుల్గా ఉంటే అవి వేసుకోవచ్చండి. అవి వేసి ఒక 5 నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మరిగించుకోవాలి. ఇలా చిక్కగా అయితే అయ్యింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా మనకి గోధుమ పిండి పర్ఫెక్ట్గా నానిపోయిందండి. చూడండి, చక్కగా సాఫ్ట్గా అయితే ఉంది కదా. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని బాల్స్లా అయితే చేసుకోవాలండి. మీరు తీసుకున్న క్వాంటిటీకి ఎన్ని బాల్స్ అయితే అన్ని చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు ఇన్ని బాల్స్ అయితే అయ్యాయండి. ఒక 8 వరకు అయ్యాయి. ఇప్పుడు వీటిని ఫ్లోర్ పైన కొంచెం పొడి పిండి వేసుకొని రెగ్యులర్గా చపాతీ పూరి ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలండి. కాకపోతే ఇవి మరీ పెద్ద సైజులో కాకుండా కొంచెం చిన్నగా చేసుకోవాలి. మరీ పెద్ద సైజులో చేస్తే మనం బెల్లం సిరప్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దాంట్లో వేసినప్పుడు విరిగిపోతాయి. అందుకోసం కొంచెం మీడియంగా చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తాను. అన్నీ కూడా ఒకే సైజులో ఈ మాత్రం సైజులో అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూరీని అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని పూరి మొత్తాన్ని ఇలా గరిటెతో అనుకుంటూ ఆయిల్ అనేది ఇలా పూరి పైకి వేస్తే చక్కగా పొంగుతూ వస్తాయండి. మనం ఉప్మా రవ్వ వేసుకోవటం వల్ల పూరీలు అనేవి చక్కగా పొంగుతాయి. ఈ టిప్ని అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నార్మల్గా పూరీ చేసేటప్పుడు కూడా ఇలా ఉప్మా రవ్వ వేసుకోవటం వల్ల మంచిగా పొంగుతూ వస్తాయండి. చూడండి, ఇదే విధంగా రెండు సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని స్ట్రైనర్తో బయటకు తీసేసుకున్నానండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకున్నాను.
ముందుగా బెల్లం పాకం రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. చూడండి చిక్కగా ఎలా కన్సిస్టెన్సీలో ఉందో, ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్కటిగా పూరీని వేసుకొని ఈ బెల్లం సిరప్ని అయితే దాని పైకి వేసుకోవాలండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పాతకాలంలో రెగ్యులర్గా చేస్తూ ఉండేవారు. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పప్పులు ఇంకా పొడి అవన్నీ మిక్సీ పట్టి వేసాం కదండి, కొబ్బరి ఇవన్నీ తింటుంటే సూపర్గా తెలుస్తుందండి. మీరు ఈ బెల్లం సిరప్ ఇంకా మిగిలితే దాన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఒక 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది. బెల్లంతోనే ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి అస్సలు పాడవదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పూరీ చేసుకొని కూడా మనం ఈ బెల్లం పాకంలో డిప్ చేసుకొని తినచ్చండి. పైనుంచి కొంచెం కొబ్బరి గసగసాలతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాల ఓలిగలు అయితే రెడీ అయిపోతాయండి. మరి ఈ పాల ఓలిగలు మీకు ఎలా అనిపించాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.